హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలాగున్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరో వీడియోతో అయితే మీ ముందుకైతే వచ్చేసాను అనమాట. ఈ వీడియో వచ్చేసి మనం కోడిని అయితే ఎలాగ పొదగేసుకోవాలనేది ఈ వీడియో అయితేను. ఆల్రెడీ గడ్డి అయితే తెచ్చాను అనమాట. చూడండి ఫ్రెండ్స్, గడ్డి ఎంత గడ్డేను, గడ్డి అయితే తెచ్చి రెడీ చేశాను అనమాట. అది ఎలా రెడీ చేస్తారు ఏందనేది ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ఈ వీడియో మా ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో అయితే ఈ నోటిఫికేషన్ ద్వారా అయితే మీకు కంపల్సరీ వస్తుంది. మీకు ఈ వీడియో కూడా కోళ్ళు ఉన్న వాళ్ళకి నచ్చొద్దని అనుకుంటున్నాను. ఈ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, వచ్చేయండి. ఆల్రెడీ రెడీ అయితే చేసాం అనమాట. ఇదో ఇట్లాగనమాట. ఈ విధంగా అయితే ఈ విధంగా అయితే రెడీ చేసాము. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే గూడు అయితే రెడీ చేసాం అనమాట. ఇది ఎలా తయారు చేసాం అనేది ఈ వీడియో అయితేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం గడ్డిని మెలదిప్పుకోవాలి. అంటే ఎంటి మాదిరిగా, అంటే మేమైతే తెలుగు భాషలో ఎంట్లు ఎంట్లు అంటాము. అట్లాగా అంత ఎంటు అయితే ఒకటి తయారు చేసుకోవాలి. రౌండ్ అప్గా మనకి తకారికి రౌండ్ అప్గా ఉన్నట్టుగా చేయాలన్నమాట. చేసి మధ్యలో గుంట అనేది వస్తుంది. ఆ గుంట అనేది మనం అయితే మనం గడ్డి వేరు చేసుకొని దీంట్లో అయితే పెట్టుకోవాలా. కొంతమంది దీనిపైన తంగేడాకు వేస్తారు, యాపాకు వేస్తారు. ఎందుకంటే కోడికి సలవ ఉంటుందని, మరి ఓవర్ హీట్ కాకుండా గుడ్డు చెడిపోకుండా తంగేడాకు లేదా యాపాకు వేస్తారనమాట. ఇక్కడ గుంటలోను, ఈ లోపల గుంటలోను వేసి దాని మీద గుడ్లు అయితే వేస్తారు. నేనైతే మామూలుగా అయితే మేమైతే మట్టిలోనే వేసి పిల్లలైతే పొదగేస్తాం అనమాట. ఆ కోడి ఉంది కదా ఫ్రెండ్స్, ఆ కోడి అయితే మొత్తం ఐదు గుడ్లు అయితే వేసామన్నమాట. అదే గుడ్లు పెట్టేసింది మట్టిలో, అదే బిగిలించుకుంది. ఒక గుడ్డు అయితే పోయిందనమాట. ఆ నాలుగు గుడ్లు అయితే నాలుగు పిల్లలు అయితే పిగిలించుకుంది. నేనైతే ఎక్కువగా నేనైతే ఎక్కువగా మట్టిలోనే పొదగేస్తాను. ఒకసారి మీకు వీడియో కోసం అయితే నేను ఇలాగ పెద్దల కాలంలో ఈ విధంగా అయితే కోళ్ళను పొదగేసేవాళ్ళంట. ఎందుకంటే గుడ్డు గుడ్డు హీటు హీటు అటు ఇటు కదలకుండా కదిలించుకుంటానికి, హీట్ అయ్యేదానికి గుడ్డు కోడైతే దీని మీద పొదగేసినప్పుడు గుడ్డు అయితే అటు ఇటు కదిలించాలి ఫ్రెండ్స్. కదిలించినప్పుడు ఒక్క గుడ్డు కూడా మిస్ కాకుండా పిల్లలైతే పిగులుతాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ఇదే విధంగా ట్రై ట్రై చేయండి. దేంట్లో అంటే దాంట్లో వేసి అయితే పొదగేయవద్దు. మీకు వీలైన దాంట్లో చూసి ఒక ఎంటు మాదిరిగా తయారు చేసుకోండి. అంత రౌండ్ అప్ చేయండి. రౌండ్ అప్ చేసి దాని మధ్యలో గుంట మాదిరిగా పెట్టండి. గుడ్లన్నీ ఇక్కడ చేరిపోవాలి, అటు ఇటు గుడ్డు కదలకూడదు. కోడే తిరగదిప్పుకోవాలన్నమాట గుడ్డుని. అప్పుడైతే ఎక్కువ పిల్లలు అయితే పిగులుతాయి అన్నమాట. ఆల్రెడీ రెడీ చేసి పెట్టాము. కోడైతే పొద్దుగుడికి వచ్చి కొద్ది కొద్దిగా ఆరిపోతుందనమాట. నేను వేరే దగ్గర అయితే గుడ్లు తెచ్చాను. ఆ గుడ్లు తెచ్చి వేసి దాన్ని అయితే పొదగేద్దామని రెడీ చేశాను అనమాట. ఎందుకు ఆలస్యం, పోదాము, రెడీ చేసి దాని గుడ్లు అయితే. మరొక విషయం ఫ్రెండ్స్, ఈ విషయం అయితే మీకు చెప్పటం మర్చిపోయాను. ఆ కోడైతే పిల్లలు చిన్న పిల్లలు ఉండంగానే మళ్ళీ గుడ్లు పెట్టేసింది, మళ్ళీ పిల్లలు మిగిలిచ్చేసింది. దాని పిల్లలు అయితే ఇంకా ఎడా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చూపిస్తాను మీకు. అది అయితే మనకి ఇంటి పెట్ట ఫ్రెండ్స్, అది ఎప్పుడు మనకి ఇల్లు దాటి వెళ్ళదు. ఇది కూడా ఫ్రెండ్స్ ఇది ప్రాసెస్. కోడైతే ఒకరోజు పొద్దుగూకితే కోడిని అయితే పొదగేద్దామని దీని అయితే ఎత్తిపెట్టినాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, దీని అయితే ఆడ పెట్టేద్దాము పక్కన, దీని సంగతి మళ్ళీ చూసుకోవచ్చు. ఇది నిన్నే అనమాట ఈ పిల్లలు అయితే పుట్టింది, చిన్న పిల్లలు బేబీస్. అంటే ఇవేమి ఇవేమి జాతి కోళ్ళు అయితే కాదు ఫ్రెండ్స్, నాటియను నాటి అనమాట కోడి పిల్లలు అయితేను. తమ్మనేలు తమ్మనేలు ఇవి చూసారా, ఈ ఇంతకు ముందు కూడా మీకు వీడియోలో అయితే పెట్టినా అనమాట పిల్లలు. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అయితేను.
ఈ అన్నమాట పిల్లలు అయితేను. దాని అమ్మనే మనం అయితే ఇప్పుడు పిగలేసేయాల. దాని అమ్మ కోసం చూడండి ఎటు తిరుగుతుంది అది. దాని అమ్మ కోసం, దాని అమ్మను వదిలి పెట్టడం లేదు అది. దాని అమ్మ కోసం దాని అమ్మ చుట్టూ తిరుగుతూ ఉంది అది. ఈ పాటికి పిల్ల వెళ్ళిపోయి మేస్తుండాలా. ఇదైతే దీని అమ్మనైతే వదలడం లేదు ఫ్రెండ్స్. ఇది మనోడైతే గుడ్ల కోసం వెళ్ళాడు, గుడ్లు తెచ్చేదానికి. అన్నీ ఒక దాంట్లో అయితే వేసుకొని వస్తున్నాడు. ఎత్తుకరా ఎత్తుకరా. గుడ్లు అయితే తెస్తున్నాడు అనమాట. ఇంకా మేమైతే రాసింది కదా ఫ్రెండ్స్, ఇదైతే గుడ్లు ఏరే దగ్గర అయితే తెచ్చామన్నమాట. మొత్తం ఏడు గుడ్లు ఏడు గుడ్లు అయితే తెచ్చామన్నమాట. ఇదైతే ఇప్పుడైతే మనం అయితే పిగలైపోతున్నాం. చూడండి ఫ్రెండ్స్, గుడ్లు అయితే మామూలుగా ఎవరైనా యాపాకు తంగడాకు అయితే వేస్తారనమాట, మనం అయితే వేయలేదు. చూడండి ఫ్రెండ్స్, మొత్తం అయితే ఏడు గుడ్లు అయితే వేసామన్నమాట. ఇప్పుడు ఇవి మనం పిగలైపోయాయి. ఇవి గూట్లు అయితే పెట్టేస్తాం ఇప్పుడు దీన్ని ఎత్తి. ఇప్పుడైతే మనం అయితే కోడిని అయితే తీసుకోబోతున్నాం.
ఫ్రెండ్స్, కోడి అయితే ఇదే అనమాట. మన కోడి కాళ్ళకి మట్టి లేకుండా, అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సెంటిమెంట్ అయితే ఉంటుంది అనమాట. ఇదిగోండి ఫ్రెండ్స్, కోడిని అయితే వదులుతున్నాను. ఇప్పుడైతే దాన్ని అయితే బందోబస్తు అయితే చేసేసాము. దాని అయితే లోపలికి అయితే వెళ్ళిపోయింది. ఒక ఐదు నిమిషాలు పడుతుంది అది గూట్లు, ఎందుకంటే దానికి ఒక రోజు పొదుగు అయితే ఆరిందనమాట. అందువల్ల అది ఒక రోజు రివర్స్ పడుతుంది. ఒకరోజు గుడ్లు చూసుకుందంటే పోయి అదే పడుకుంటుంది. ఇది ఫ్రెండ్స్ వీడియో అయితేను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకైతే వస్తాను. మా ఛానల్ గంట సింబల్ కొట్టండి. అందరికీ ఆల్ బాయ్ బాయ్.